కష్టజీవుల్ని ఊరించే ఆ మత్తు బానిసలుగా మార్చేసి వాళ్ల బతుకు మొత్తాన్ని చేస్తోంది చిత్తు. అవును, కష్టాన్ని కాసేపు మర్చిపోవడానికి, శరీరానికి కాసింత ఉపశమనం ఇవ్వడానికి వాళ్ళకది అమృతం లాంటి ఔషధం. కానీ అందులో కల్తీ కలిస్తే కాలకూట విషం, కడుపులో పడితే కాటికే పంపించేస్తుంది. పోనీ మానేద్దామా అనుకుంటే పిచ్చి పట్టిస్తుంది. కళ్ళు రూపంలో ఉండే కాలకూట విషం అమాయకుల జిందగీల్ని ఎలా గజిబిజిగా మార్చేస్తోందో చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. మన దేశంలో కల్తీ సారాతో ఏటా నూట ఇరవై మంది మృత్యువాత పడుతున్నారు. బీహార్, గుజరాత్, వెస్ట్ బెంగాల్ ప్రభుత్వాలకు కల్తీ సారా ఒక పెద్ద ఛాలెంజ్గా మారిపోయింది. కల్తీ సారాకి ఏమాత్రం తీసిపోని రీతిలో తెలుగు రాష్ట్రాల్లో అటువంటిదే మరో భూతం ఏటా వందల మందిని చావుకి దగ్గర చేస్తోంది.
ఏ గిది మందు కాదు, మెడిసిన్, మా ట్రెడిషన్. గిది తీసుకుంటే బాడీ సాఫ్ అవుతుంది, దిమాగ్ కూల్ అవుతుంది. చిన్నతనంలో గివ్వన్నీ చెయ్యలే.
అవును, ఇది మందు కాదు, మెడిసినే. తెలంగాణ రూరల్ ప్రాంతాల్లో పాతుకుపోయిన ట్రెడిషన్ కూడా. ఈత తాటి చెట్ల నుంచి సహజంగా ఉత్పత్తయ్యే స్వచ్ఛమైన కల్లుచుక్క గొంతులో ఒక్కటి పడితే చాలు, అదో రకం తన్మయత్వం. దోస్తులతో ఓసారి, వరసైన వాళ్లతో ఓసారి, సిచ్యువేషన్లు డిమాండ్ చేస్తే మామా అల్లుళ్ళు, నాన్న కొడుకులు, అమ్మా కూతుళ్ళు కూడా కలిసే కళ్ళు ముంత ఎత్తకపోతే పొద్దు గడవదు. నిఖార్సైన కళ్ళు సేవనం అనేది ఎప్పట్నుంచో ఉన్న అలవాటే. వయోభేదం లేకుండా, వాళ్ళు వీళ్లనే తేడా లేకుండా ఆనంద క్షణాలైనా బాధను పంచుకోవాలి అన్నా కళ్ళు కొందరి దైనందిన జీవితంలో భాగమైపోయింది. పండగైనా పబ్బమైనా చల్లటి కళ్ళు ముంత ఖాళీ కావాల్సిందే. వీకెండ్లో ఊళ్ళకెళ్లే సాఫ్ట్వేర్ పిల్లగాళ్లు సైతం సాయంకాలాలు కళ్ళు క్యాంపులు షురూ చేయడం ఒక సంప్రదాయమైపోయింది. సినిమా స్టార్లు చేసే ప్రమోషన్లైతే కళ్ళు ట్రెడిషన్కు మంచి ఊపు తీసుకొచ్చింది.
గిది పట్టుకో. ఆ, ఆ. పోయి పోయి.
కళ్ళు తాగడం మా సంస్కృతిలో ఒక భాగమైపోయింది కనుక అది గ్రామీణ ప్రాంతాలకే ఎందుకు పరిమితం చెయ్యాలనుకుందో ఏమో, అర్బన్లో సైతం కళ్ళు కలల్ని సాకారం చేస్తూ మోడ్రన్ కళ్ళు కాంపౌండ్లకు రిబ్బన్ కటింగులు చేశాయి ప్రభుత్వాలు.
కానీ ఇటువంటి తియ్యటి కల్లు కహానీల వెనక మరో వికృత కోణం కూడా ఉంది. చల్లగా మత్తులోకి దింపి అట్నించటే కాటికి పంపే కృత్రిమ కల్లు, మృత్యుఘంటికలు మోగించే కల్తీ కల్లు. ఆరోగ్యాల మాటేమోగాని ఉన్న ఆరోగ్యాల్ని చెడగొట్టే కల్తీ కల్లు మహమ్మారి ఇప్పుడు ఊడలు దిగి ఊళ్లకు ఊళ్లను కబళిస్తోంది.
తెల్లటివన్నీ పాలు కాదు, అలాగే తెల్లగా నురగలు కక్కేదంతా కళ్ళు కాదు. కడుపులో పడ్డాకే తెలుస్తోంది అది అమృతం కాదు, చల్లటి తీయటి విషమని. దీనికి అలవాటు పడితే అంతే సంగతులు. మత్తు కోసం తాగితే మంచం పట్టి ఆనక ఆస్పత్రికి, అట్నుంచటు మార్చురీకి. అవును, అమాయకుల ప్రాణాల మీదకి తెస్తోంది ఈ కృత్రిమ కళ్ళు. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో కల్తీ కళ్ళు బాధితుల సంఖ్య సెంచరీలు దాటిపోతోంది.
కష్టజీవుల్ని కబళిస్తోన్న కల్తీ కల్లు. తెలంగాణలో కృత్రిమ కల్లు కల్లోలం.
జాతరకు వచ్చిన వాళ్ళు మా విలేజ్ వాళ్ళు కల్తీ కల్లు తాగారు.
దవాఖానాలకు క్యూ కట్టిన కల్తీ కల్లు బాధితులు.
కళ్ళు తాగితే ఈ నల్ తలకాయ దొడ్డుగా అవుతుంది, మిడుసులు అన్నీ గుంజుతున్నాయి.
కాటేస్తున్న కల్లు కూట విషం. మద్యం తాగే అలవాటున్నవాళ్లు, ఆ లిక్కర్ చుక్కతో గొంతు తడవకపోతే పొద్దు పొడవని వాళ్ళు, వీళ్లలో చాలా మందికి క్వార్టర్ కొనుక్కుని తాగే స్తోమత ఉండదు. పైగా సీమ సరుకు రేటు అందరికీ అందుబాటులో ఉండదు. మరి రోజంతా రెక్కలు ముక్కలు చేసుకుని సాయంత్రం కల్లో గంజో గొంతు దిగితే తప్ప రెప్పవాలని కష్టజీవి పరిస్థితేంటి? ఆ బలహీనతే కొందరు స్వార్థపరులకు వ్యాపారం అవుతోంది. చవగ్గా దొరికే కల్లు సీసా కోసం చెయ్యి చాచితే చావుకు దగ్గరదారి చూపుతోన్న కల్తీగాళ్ల దందా ఇంకెంతకాలం?
పది గంటలకు తాగిండ్రు, పదకొండు గంటల లోపు ఇట్లా అయిపోయింది, అడ్డం పడిపోయింది. మిడుసులు అంకర చేసుడు, నాలుక బయటకు తీసుడు.
ఇవాల్టి కల్తీ కలికాలంలో ఈత చెట్టు, తాటి చెట్టు నుంచి గీసుకునే సహజమైన కల్లుకు సైతం నకలు పుట్టింది. చెట్టు నుంచి దించే పనే లేకుండా, ఆ మాటకొస్తే అసలు ఏ చెట్టు ఎక్కే అక్కర్లేకుండా రసాయనాలు కలిపి తయారు చేసిన ప్రాణాంతక పానీయాన్నే కల్లు పేరు పెట్టి అమ్మేస్తున్నారు. ఫుల్లుగా సొమ్ము చేసుకుంటున్నారు. అసలులో కొసరేమన్నా కలిపితే అది కల్తీ. కానీ ఇది కృత్రిమం, లేనిది ఉన్నట్లు భ్రమింపజేసే మాయా ప్రపంచం. తెలంగాణలో కోరలు చాచి కష్టజీవుల చావు మీదకొచ్చింది కల్తీ కల్లు. కామారెడ్డి జిల్లాలో దాదాపు వంద మంది కృత్రిమ కల్లు తాగి ఆస్పత్రి పాలయ్యారు. నిజామాబాద్ జిల్లా బీర్కూర్, నసుర్లాబాద్ మండలాల్లో అరవై తొమ్మిది మంది అస్వస్థతకు గురైతే వారిలో పదమూడు మంది పరిస్థితి విషమంగా ఉంది. ఇరవై నాలుగు గంటలు గడవక ముందే గాంధారి మండలం గౌరారంలో కల్తీ కల్లు తాగి మరో ముప్పై మంది ఆస్పత్రుల్లో చేరారు. స్వచ్ఛమైన కల్లేనని మోసపోయిన కొందరు, ఏదో కలిపే ఉంటారని తెలిసినా మత్తెక్కుతోందని మరికొందరు, ఇలా కల్లు మాయలో పడి ఆరోగ్యాల్ని పాడు చేసుకుంటున్నారు. ఇదేదో కేవలం నిజామాబాద్ జిల్లాకే పరిమితమైన సమస్య కాదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణలో చాలా చోట్ల నడుస్తోన్న దారుణాతి దారుణం.
మూడేళ్ల కిందట వికారాబాదులో ఏకంగా రెండు వందల మందిని కబళించిన కల్తీ కల్లు వాళ్లలో ఇద్దరి ఉసురు తీసింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో పాలమూరు జిల్లాలో ఇద్దరు, గతేడాది ఆగస్టులో అనంతగిరిలో మరొకరు, కొత్తగూడెం జిల్లా ఆళ్లపల్లిలో ఒకరు. అంతెందుకు, గతేడాది అక్టోబర్లో కర్నూలు జిల్లాలో కల్తీ కల్లుకు బానిసైన ఒక డిగ్రీ స్టూడెంట్ ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో కల్తీ కల్లు ఒక మహమ్మారిలా మారి స్వైర విహారం చేస్తోంది. దాని బారిన పడి వందలాది మంది ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో రెండు వేల ఇరవై ఒకటిలో ఒకే ఘటనలో రెండు వందల పన్నెండు మందిని కాటేసింది కల్తీ కల్లు. ఇలా కల్తీ కల్లు బారిన పడి ఎన్నో కుటుంబాలు చితికిపోతున్నాయి. కళ్ల ముందు ఇన్ని దారుణాలు జరుగుతున్నా కల్తీ మాఫియా ఆగడాలు కొనసాగుతూనే ఉన్నాయి.
నలుగురు మంచి స్నేహితులు, ఊరు పాలమూరు జిల్లా రామన్నగూడెం. ఫ్రెండ్ బర్త్డే సందర్భంగా పార్టీ చేసుకుందాం అనుకుని పన్నెండు సీసాల కళ్ళు తెప్పించారు. తాగారు. తెల్లారేసరికి అందరికీ తీవ్ర జ్వరం, ఒళ్ళు నొప్పులు. హాస్పిటల్లో చేర్పిస్తే లివర్, కిడ్నీ పాడైపోయినట్టుగా తేల్చారు డాక్టర్లు. వాళ్ళు చెప్పిన ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటో తెలుసా? అది సహజమైన కళ్ళు కాదని, ఏవో కెమికల్స్ కలిపి చేసిన కృత్రిమ కళ్ళు అని. మరుసటి రోజు ఆ స్నేహితుల్లో ఇద్దరు ప్రాణాలు పోగొట్టుకున్నారు.
దాంట్లో మద్యం ఎక్కువ వేసిర్రు, ఆల్కహాల్ ఎక్కువ వేసిర్రు గుల్ఫాలో. దానివల్ల చాలామందికి నాలుకలు దొడ్డు కావడం, మిడ్సులు వెనకకు పోవడం.
ఒక సీసా కళ్ళు తాగిండు, దొడ్డుగా అవుతుంది, మిడుసులు అన్నీ గుంజుతున్నాయి. కళ్ళు తాగింది అట్లా పడిపోయినాము. చాలా మంది కూడా పడిపోయారు.
పది గంటలకు తాగిండ్రు, పదకొండు గంటల లోపు ఇట్లా అయిపోయింది, అడ్డం పడిపోయింది, మిడుసులు అంకర చేసుడు.
రోజూ తాగే కల్లే, రోజు ఎక్కే కిక్కే. కానీ ఈ రోజే ఎందుకిలా తలకిందులు చేసింది? కల్తీ కల్లు ఎందుకింత ప్రమాదకరం? అసలు ఈ కల్తీ కల్లు ఎక్కడ, ఎలా, ఎవరి చేతుల్లో పుడుతుంది అనేది పెద్ద మిస్టరీ ఏం కాదు. ఆబ్కారీ వాళ్లకు బాగా తెలిసిన రెగ్యులర్ స్టోరీనే. తాటి చెట్లు, ఈత చెట్ల నుంచి తీసిన స్వచ్ఛమైన కల్లు ఆనందకరం, ఆరోగ్యకరం కూడా. దీన్ని తాగితే కిడ్నీ సంబంధిత రోగాలు కూడా నయమైపోతాయని మద్యం అలవాటు లేని వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటారు. కానీ చెట్లు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లోనే సహజమైన కల్లు కావలసినంత దొరుకుతుంది. సో అక్కడ కల్తీకి అవసరమూ లేదు, ఆస్కారమూ లేదు. కానీ డిమాండ్కు తగ్గ ఉత్పత్తి లేకపోవడం, కల్లు గీత కార్మికులు కూడా ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకోవడంతో ఒరిజినల్ కల్లుకు సైతం కొరత ఏర్పడింది. సరిగ్గా ఈ గ్యాప్లోనే మొదలైంది కల్తీ కల్లు దందా. చవకగా దొరికే కృత్రిమ కల్లుకు అలవాటు పడ్డ రోజువారీ కూలీలు, వాళ్ల బలహీనతలే వీళ్లకు పెట్టుబడి.
సీసాలకు సంబంధించి కళ్ళు అమ్ముతారు మీరు ఇక్కడ.
అమ్మితే వంద పెట్టెలు అవుతాయి అంతే.
వంద పెట్టెలు పోతాయి.
అంతే.
ఓకే, వంద పెట్టెలు అంటే ఎన్ని లీటర్?
ఒక్కొక్కటి వంద అంటే యాభై కేసులు అవుతాయి.
ఓకే, ఎన్ని లీటర్లు ఉంటాయి?
ఒక సీసా వన్ లీటర్ ఉంటుంది, వన్ లీటర్ తక్కువ.
ఓకే, ఏమేం కలుపుతారు ఈ కళ్ళులో?
ఏం లేదు, చక్కెరను చక్కెర వైట్ అంతే కలుపుతుంది అంతే.
వైట్ అంటే స్వీట్, స్వీట్నెస్ కోసం.
నషంది తీయగరానికి కట్ట కలుపుతాం కొంచెం పొద్దుగాలని అంతే.
ఓకే ఓకే. అసలు ఈ కళ్ళు అంటే ఒరిజినల్ కళ్ళు మీరు ఎంత మోతాదులో తీసుకుంటారో, దాంట్లో ఎంత మిక్స్ చేస్తారు మీరు?
తెప్పిస్తాం, డ్రమ్ ఉంటుంది అక్కడ లోపల ఉంటుంది.
ఓకే ఓకే.
తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలనే ఆశతో క్లోరోహైడ్రేట్, డైజోఫామ్, ఆల్ఫాజోలం, వైట్ పేస్ట్ వంటి ప్రమాదకర రసాయనాలతో కల్తీ కల్లు తయారు చేసి యథేచ్ఛగా అమ్మేస్తున్నారు. కానీ వీటితో జరిగే అనర్థాలకే అంతులేదు. తల, నోరు వంకర్లు తిరగడం, శరీరమంతా వణకడం, ఇలా చిత్ర విచిత్రమైన లక్షణాలతో కల్తీ కల్లు బాధితుల వ్యధ వర్ణనాతీతం. ప్రమాదకర మత్తు పదార్థాల వల్ల నరాల బలహీనత వంటి దీర్ఘకాలిక సమస్యలొచ్చి ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి.
కళ్ళు కల్తీ కళ్ళేనండి. పది శాతం మాత్రమే చెట్ల ద్వారా అవుతుంది. ఈ కల్తీ కళ్ళు లోపల ఇది రసాయనిక పదార్థాలతో చేసినటువంటి కల్తీ కళ్ళు, అంటే రసాయనమైన కల్తీ కళ్ళు, సింథటిక్ కళ్ళు. ఇలా ముఖ్యంగా ప్రభుత్వం నిషేధించినటువంటి పదార్థాలు ఉన్నాయి. ఒకటి క్లోరాలైడ్రేటు, రెండోది డైజీపాము, ఆల్ఫ్రాజోలం. ఇవి ఎక్కడ దొరికినా పట్టుకుంటారు, కానీ వాళ్ళ దగ్గర మాత్రం విపరీతంగా దొరుకుతుంది. మరి మిగతా వ్యవస్థలు ఏం పనిచేస్తున్నాయి? ఇవి ఒకసారి మనిషి అలవాటు పడ్డ తర్వాత ఆ శరీరము, ఆ మెదడు దానికి అలవాటు పడిపోతుంది. మెదడు ఇది లేకపోతే పని చేయలేని పరిస్థితికి వస్తుంది. ఇవి మెదడుపై, కిడ్నీలపై, ఊపిరితిత్తులపై, గుండెపై తీవ్రమైన ప్రభావం చూపడం ద్వారా చాలామంది, వేలాది మంది రోగగ్రస్తులు అవుతున్నారు.
కాయ కష్టం చేసి కాసేపు సేదతీరుదామన్న ఆశతో పైసలు పెట్టి కళ్ళు చుక్క తాగితే ఆ అలవాటే వాళ్ల ప్రాణం మీదకొస్తోంది.
పనికి వెళ్లే ముందు ఒక సీసా, పనికి వెళ్ళొచ్చాక సాయంత్రం ఇంకొక సీసా తాగి తీరాలి. లేదంటే ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, మైండ్ అస్సలు పనిచేయదు. సగటు కల్తీ కళ్ళు బాధితుడి గోడిది. అది కల్తీ కళ్ళు అని తెలిసినా తాగుతున్నామని ఓపెన్గా చెప్తున్నారు అంటే ఈ అమాయకత్వం నుంచి వీళ్ళను ఎవరొచ్చి కాపాడాలి?
రోజు ఎన్ని సీసాలు తాగుతావు కాక కళ్ళు?
ఒకటే కళ్ళు తాగితేనే జర పానం మంచిగా ఉంటుంది, లేకుంటే పానం బాగుంది.
ప్యూర్ కళ్ళేనా అది? ఏమవుతుంది అది తాగకపోతే? ఏమవుతుంది?
తాగుంటే ఎక్కడో అయిపోతుంది పానం, ఎక్కడో అయిపోతుంది పానం.
ఏమవుతుంది?
ఒక సీసా తాగితే జర అంత. ఇది తాగకుండా కూర తాగామనుకో మైండ్ పని చేయదు.
ఒక సిద్ధ అవుతాడు, ఒక ఇంటికి తీసుకుపోతాడు సాయంత్రం.
ఒక సీసా తాగుతావు ప్యూర్ కళ్ళ?
లేదు సార్, ఇక గదే కళ్ళు ఆ కల్తీ కలుపుతారు, ఏది కలుపుతారో ఏది తీస్తారు. అడిగితే మనం నువ్వు తాదావులే తప్పు అంటారు.
మేము రెండే తీసుకుపోతాం.
రోజు రెండు సీసాలు.
ఏం లేదు, మేమైతే వర్క్ చేసుకుంటాము, వారానికి ఒకసారి వస్తాం.
ఓకే.
కల్తీ కళ్ళు చూడ్డానికి ఒరిజినల్ కళ్ళులాగే కనిపిస్తుంది. తెల్లగా నురగలు కక్కుతూ రా రమ్మని కవ్విస్తుంది. కానీ అదెంత ప్రమాదకరంగా మారుతోందంటే దీనికి అలవాటు పడిన వారు స్వచ్ఛమైన కళ్ళు తాగడానికి కూడా ఇష్టపడనంత.
రసాయనాలతో తయారైంది కనుక కృత్రిమ కళ్ళును తాగిన వాళ్లలో మొదట్లో నాడీ వ్యవస్థ దెబ్బతింటుంది. నీరసం, ఒళ్ళు నొప్పులతో పాటు కోమాలోకి వెళ్లే ప్రమాదం కూడా ఉంది. మానసిక విచక్షణ కోల్పోయి పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తారు. కల్తీ కళ్ళు ఎంత మోతాదులో తాగితే ఇంత ప్రమాదం ముంచుకొస్తుంది.
మేజర్గా ఎఫెక్ట్ కనబడేది ఈ యొక్క బ్రెయిన్ మీద. బ్రెయిన్లో మనకి మేజర్గా మన యొక్క మెమరీ విషయంలో ఇబ్బంది అవుతుంది. సో త్వరగా మర్చిపోవడము, ఆమ్నేషియా కైండ్ ఆఫ్ పిక్చర్ రావడం అనేది జరుగుతుంది. దీంతో పాటు కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది. ఒక మనిషిని ఒక సిచ్యువేషన్ని క్లియర్గా అండర్స్టాండ్ చేసుకోవడము, అటెన్షన్ కాన్సన్ట్రేషన్స్ అనేటివి బాగా తగ్గిపోతాయి. దాంతోపాటు మూడ్ స్వింగ్స్ అనేటివి వస్తాయి. చాలా త్వరగా మనిషి విచక్షణ కోల్పోయి అరవడాలు, కోప్పడడాలు లాంటివి చేస్తూ ఉంటాడు.
ఇది కెమికల్స్ కలిపిన కల్తీ కళ్ళు బానిసలుగా మార్చేస్తుంది. ఒక్కసారి అలవాటు పడితే తాగకుండా ఉండలేరు. ఒకవేళ తాగడం మానేస్తే సైకోలుగా మారిపోయే ప్రమాదం ఉంది. భవిష్యత్తులో సైతం వీళ్లకు అనారోగ్య సమస్యలు తప్పవట.
ఏదైనా ఒక రోజు సడన్గా ఈ కళ్ళు దొరకనప్పుడు మొదటి సిక్స్ టు సెవెన్ అవర్స్లో మన అటనామిక్ హైపర్ యాక్టివిటీ అనేది జరుగుతుంది. అంటే బాగా బాడీలో టెన్షన్ రావడము, కాళ్ళు చేతులు వణికినట్టు అవ్వడము, ఒక ఒక చోట కుదురుగా కూర్చోలేకపోవడము, ఆల్కహాల్ తీసుకోవాలి తీసుకోవాలి అని క్రేవింగ్స్ రావడము, ఇవన్నీ జరుగుతూ ఉంటవి. మేజర్ ఇబ్బంది హార్ట్ మీద కనబడుతుంది. దీంట్లో హార్ట్ రేట్ వేరియబిలిటీ అనేది కనబడుతుంది. అంటే గుండె సరిగా కొట్టుకోకపోవడము, ఆ యొక్క రిధంలో తేడాలు రావడము, బీపీ బాగా ఎక్కువగా పెరగడము, ఒక్కొక్కసారి సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చేసి మనుషులు చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది.
కల్తీ కళ్ళు బాధితులకు ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే వాళ్ల ప్రాణాలకే ప్రమాదం. ఎందుకంటే గాయపడ్డ వాళ్లకు సర్జరీల సమయంలో నొప్పి లేకుండా ఇచ్చే మత్తు ఇంజెక్షన్లు కూడా పనిచేయవు. మోతాదుకు మించిన డోస్ ఇంజెక్షన్లు ఇవ్వాల్సొస్తుంది. అందుకే సాధ్యమైనంత వరకు కల్తీ కళ్ళుకు దూరంగా ఉండడమే బెటర్ అని డాక్టర్లు అంటారు. కానీ కల్తీ కళ్ళునే వీళ్లకు దూరంగా ఉంచే మార్గం లేదా? ఇంత జరుగుతున్నా ఆబ్కారీ శాఖ ఏం చేస్తున్నట్లు?
శాంపిల్స్ తీసుకున్నారు, ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు. కల్తీ కల్లు ఘటనపై ఇరవై ఏడు మందిపై కేసులు పెట్టారు. నలుగురు అరెస్ట్ అయ్యారు కూడా. కానీ కేసు వివరాలను అధికారికంగా ప్రకటించలేదు ఆబ్కారీ శాఖ. వీళ్ల మీద రాజకీయ ఒత్తిళ్లున్నాయని, కేసుని నీరుగార్చే ప్రయత్నం జరుగుతోందని సందేహాలు. కల్తీ కల్లు మాఫియా ఏ స్థాయిలో వేళ్లూనుకుపోయిందో, ఎవరి అండదండలతో నడుస్తోందో దీన్ని బట్టి అర్థమైపోతోంది.
నిజామాబాద్ జిల్లాలో వెలుగు చూసిన కల్తీ కల్లు ఘటనతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది ఆబ్కారీ యంత్రాంగం. స్టేట్ వైడ్ ఫోకస్ పెట్టేసింది. కానీ కల్లు మాఫియా మూలాలు ఎక్కడో అక్కడ కాకుండా ఎక్కడెక్కడో హడావిడి చేస్తోందా?
ఆప్కార్ వాళ్ళు వస్తారు సార్, ఏముంది, పోలీస్ బీటు పోతుంది, ఆప్కార్ బీటు పోతుంది, అవుట్ పోస్ట్ బీటు పోతుంది, వాళ్ళకి అందే మామూలు అందుతాయి. ఏ ఆప్కార్ వాళ్ళైనా ఏ ఆఫీసర్ అయినా నిజమైన ఆఫీసర్ వచ్చి కళ్ళు బాటలు చెక్ చేసి చూడమని చెప్పండి, అందులో మందు ఉందా మందు లేదా, ఏం కలుపుతున్నారని. ఎక్కడుందండి గవర్నమెంట్లో? ఏది చెక్ చేస్తున్నారు సరిగా? లిక్కర్ డూప్లికేటే, కళ్ళు డూప్లికేటే.
ప్రస్తుత సీజన్లో తాటి చెట్లకు పెద్దగా కళ్ళు ఉత్పత్తి కాదు. ఒకటి రెండు తాటి చెట్ల నుంచి కళ్ళు గీసినా ఇది వారి సొంత అవసరాలకు కూడా సరిపోదు. కానీ ఏ మెయిన్ రోడ్డు మీద చూసినా వరుస పెట్టి కళ్ళు దుకాణాలు కనిపిస్తాయి. ఇది ఎలా సాధ్యం? ఇవన్నీ అంతుపట్టని ప్రశ్నలు.
మద్యం పెంచాలా, తాగడం పెంచాలా, దా గవర్నమెంట్కి ఆదాయం రావాలా అని చెప్పి ఎవడైనా కుట్ర పన్నుతున్నాడా? ఎందుకంటే చెట్లు బ్రహ్మాండం ఉన్నాయి. కామారెడ్డిలో అయితే ఇంకా ఎక్కువ చెట్లు ఉన్నాయి. వాళ్ళు కామారెడ్డి సొసైటీలే కొన్ని ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు కొనుక్కొని వాళ్ళే పెట్టారు, గవర్నమెంట్ ఇవ్వకపోయినా కూడా. అక్కడ మంచి అవకాశం ఉన్న దగ్గర ఎట్లా ఎందుకు జరుగుతుంది అనేది మాకే అనుమానం వస్తూ ఉంది. ఈ రేట్లు పెంచడానికి చేస్తుండ్రా, లేదా గౌడ్ల మీద బదనాం చేసి గౌడ్లను ఎదగనీయకుండా చేయడానికి కుట్ర చేస్తుండ్రా, ఆర్థిక వనరులు దెబ్బతీయాలని కుట్ర చేస్తుండ్రా? అరే ఈ కల్తీ అనేది మొత్తం ప్రచారం చేస్తే ఎక్కడ కల్తీ కళ్ళు తాగకుండా ఉంటారని ప్రచారం చేస్తే అర్థం కావట్లేదు.
ఎక్సైజ్ శాఖ పర్మిషన్తో నడిచే కళ్ళు బట్టీల్లో చెట్ల నుంచి తీసిన స్వచ్ఛమైన కళ్ళును మాత్రమే అమ్మాలి. కానీ దీనికి విరుద్ధంగా కళ్ళు కాంపౌండ్లలో రసాయనాలతో చేసిన కృత్రిమ సరుకునే సీసాల్లో నింపి వాటినే అమ్మకానికి పెడుతున్నారు. పైగా ఒక పర్మిట్ తీసుకుని ఆరేసి దుకాణాలు నడిపిస్తున్నారు దందాగాళ్లు. ఎక్సైజ్ శాఖ సోదాల్లో ముథోల్, బాసర, భైంసా వ్యాప్తంగా వందకి పైగా బట్టీలు మూతపడ్డాయి. తనిఖీల సమాచారం తెలిసి కొందరైతే బట్టీలను మూసి తాళాలేసి పరారయ్యారు. దొరికితే చట్టపరమైన చర్యలుంటాయి, శిక్షలు తప్పవని హెచ్చరికలు మాత్రం జారీ అవుతాయి.
దుకాణాలు మూయించాలి అనే ఆలోచన ప్రతిసారి ఎవరు కొత్తగా వచ్చిన ఆలోచన అయితే చేస్తున్నారు. But ten years back there was an incident. ఇప్పుడు ఊరు ప్రజలందరూ కూడా ఎడిక్ట్ అయి ఉన్నారు కళ్ళుకి, టాడీకి. సో ఎడిక్ట్ అయి ఉన్న తరుణంలో మనం ఒకేసారి బంద్ చేసాము అంటే విత్డ్రావల్ సిమ్టమ్స్ అని అంటాం అనమాట. సో ఈ విత్డ్రావల్ సిమ్టమ్స్ తోటి వాళ్ళు పిచ్చెక్కినట్టు ప్రవర్తించడము, వింత వేషాలు వేయడము అట్లా జరుగుతూ ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఒకేసారి బంద్ చేయడం అనేది కష్టం. అడల్ట్రేషన్ జరిగింది, ఇమీడియట్గా అవైతే క్లోజ్ చేసేస్తారు. బట్ వేరే షాప్స్ అన్నింటినీ బంద్ చేయడం అనేది it may not be possible.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని కల్లు డిపో నిర్వాహకులే కల్తీ కల్లు తయారీదారులు. క్లోరోహైడ్రేట్, ఆల్ఫోజోలం, డైజోఫామ్ వంటి ప్రమాదకర రసాయనాలు కలిపితే కృత్రిమ కల్లు తయారవుతోంది. ఈ కెమికల్స్ అన్ని పటాన్చెరు ఫార్మా కంపెనీల్లో చౌకగానే దొరుకుతాయి. కామారెడ్డి జిల్లా కేంద్రంగా అన్ని డిపోలకు రసాయనాలు సరఫరా అవుతుంటాయి. ఇటు గ్రేటర్ హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో రెచ్చిపోతోంది కల్తీ కల్లు మాఫియా. శంషాబాద్, శేర్లింగంపల్లి, బాలానగర్, మీర్పేట్, ఆదిభట్ల, యాచారం, చేవెళ్ల, షాద్నగర్, షాబాద్, కడ్తాల్. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో మోతాదుకు మించి రసాయనాలు కలిపి తయారవుతోన్న కల్లును విచ్చలవిడిగా అమ్మేస్తున్నారు. అమాయక పేద కూలీలు ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లానే తీసుకుందాం. శంషాబాద్, సరూర్ నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్ మొత్తం ఐదుగురు ఎక్సైజ్ సూపరింటెండెంట్ అధికారులుంటారు.
ఒక్కొక్కరి పరిధిలో నాలుగేసి ఎక్సైజ్ స్టేషన్లుంటాయి. ఆబ్కారీ వ్యవస్థ ఇంత పకడ్బందీగా ఉన్నా కల్తీ కల్లు దందాను అరికట్టలేకపోతున్నారా? కల్లు అమ్మకాలపై నిఘా ఉంచి క్రమం తప్పకుండా తనిఖీలు చేయాల్సిన ఆబ్కారీ శాఖ నిద్రమత్తులో జోగుతోందా?
వంద మందికి పైగా మృత్యువుతో పోరాడుతున్నారు. అయినా నిజామాబాద్ జిల్లాలో ఇప్పటికీ ఒక్కటంటే ఒక్కటైనా డీ అడిక్షన్ సెంటర్ లేదు. ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకుని కల్తీ కల్లుకి చెక్ పెడుతుందని ఆశిద్దాం. ఇది వాటి Burning Topic. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV nine.